Hi founders, good evening. జీవితంలో కష్టాలు నష్టాలు అందరికీ ఎదురవుతాయి. కానీ ఆ కష్టాలను అధిగమించి ముందుకు సాగేవారే నిజమైన మరి వ్యక్తులు అవుతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఆన్పాసివ్ ఫౌండర్స్ మరి మన ఫలితాల కోసం ఎదురు చూడబట్టి కొంచెం లేట్ అయింది ప్రస్తుతానికి. అయితే ఈ గందరగోళంలో చాలామంది విషయాలు తెలుసుకున్న వాళ్ళైతే ఓకే పాజిటివ్గా ధైర్యంగా ఉన్నారు అలాగా వస్తుందని. కానీ కొంతమంది నెగిటివ్ లీడర్ చెప్పే మాటలు వింటూ కొంతమంది నిరాశకు లోనవుతూ ఉన్నారు, మరి సందేహాల్లో అనుమానాల్లో ఉన్నారు. ఇక్కడ వైఫల్యాలు మనం ఏం నేర్చుకోవాలో, బలంగా మారడానికి మనం ఏం చేయాలో మాత్రమే చూపిస్తాయి. కొన్నిసార్లు కష్టాల మధ్య అంతా అయిపోయినట్లు అనిపిస్తుంది. కానీ మీరు చెప్పినట్లుగా నేను వదులుకోను అని ధైర్యం చేసుకొని మన గమ్యస్థానానికి నడిపించే వరకు చేసేది మన ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం. చరిత్రలో గొప్ప వ్యక్తులు తమ కృషి మరియు పోరాటాల ద్వారా విజయం సాధించినట్లే మనం కూడా జీవితంలో ఇబ్బందులను ఎదుర్కొని వాటిని మన విజయానికి మెట్లుగా మార్చుకోవచ్చు. మరి ఆన్పాసివ్ అందరికీ స్ఫూర్తినిచ్చే బలం మరియు ఆశను కలిగి ఉంది. మరి మన పోరాటాలకు భయపడకపోతే ఏ లక్ష్యం కష్టం కావు. కాబట్టి ధైర్యంగా ఎదురు చూడండి. మరి ఈ వీడియోలో మరి ముఖ్యంగా ఒక యాప్ గురించి తెలుసుకుందాం. మన ఆన్పాసివ్లో రేపు రానున్న కాలంలో భవిష్యత్తులో మరి మంచిగా అమౌంట్ జనరేట్ చేసే ఒక ముఖ్యమైన యాప్ మన ఓఅకాడమీ, దాని గురించి తెలుసుకుందాం. మరి ఆన్పాసివ్ ద్వారా అభివృద్ధి చేయబడిన ఓఅకాడమీ అనేది నేర్చుకునే మరియు నేర్పే వారన్నిటితో ప్రపంచాన్ని విప్లవాత్మకంగా మార్చడానికి రూపొందించబడిన ఒక అధునాతన platform, all enabled e learning platform. మరి ఈ ప్లాట్ఫామ్ ప్రత్యేకంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, నిపుణులు మరియు సంస్థలను దృష్టిలో ఉంచుకొని రూపొందించబడినది. తద్వారా వారు సాంకేతికత సహాయంతో మెరుగైన సమర్థవంతమైన అభ్యాస అనుభవాన్ని పొందవచ్చు అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్లో మరి మన ఓఅకాడమీ అనేది ఖచ్చితంగా చాలామందికి మరి వారు ఎన్నుకున్న కోర్సును వారి ఇంట్లో కూర్చొని మరి పూర్తి చేయవచ్చు. ఓ అకాడమీ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే విద్యను స్మార్ట్ మరియు సరళంగా ప్రపంచవ్యాప్తంగా చేయడం. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో వ్యక్తిగతీకరించిన అభ్యాసాన్ని అందిస్తుంది. తద్వారా ప్రతి విద్యార్థి వారి వేగం మరియు అవసరం అనుగుణంగా చదువుకోవచ్చు. మరి ఈ ప్లాట్ఫామ్ అనేక భాషల్లో అందుబాటులో ఉంటుంది. ఇది స్థానికంగా మాత్రమే కాకుండా అంతర్జాతీయంగా విద్యార్థులు కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ కాలం చూస్తూ ఉన్నాం, విదేశాల్లోకి వెళ్ళి చదువుతూ ఉన్నారు, చాలా ఖర్చులు. మరి మిడిల్ క్లాస్ పీపుల్ చదవాలంటే కొంచెం కష్టంతో కూడిన పని. కానీ మన ఓ అకాడమీ సాయంతో వాళ్ళ ఇంట్లోనే కూర్చొని ఇలాంటి అంతర్జాతీయ విషయాలను చదువును కూడా మరి పూర్తి చేయవచ్చు. మరి ఈ ప్లాట్ఫామ్లో టెక్నికల్ స్కిల్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ కానీ, బిజినెస్ మేనేజ్మెంట్ కానీ, లాంగ్వేజ్ లెర్నింగ్, స్కూల్ మరియు కాలేజ్ లెవెల్ స్టడీస్, ఈ విధంగా చాలా కోర్సుల కంటెంట్ను మనం పొందొచ్చు. మరి అకాడమీ ప్రత్యక్ష తరగతులు, రికార్డ్ చేసిన వీడియోలు, ఇంటరాక్టివ్ అసైన్మెంట్లు మరియు ఆన్లైన్ పరీక్షలను కూడా సులభతరం చేస్తుంది. నేర్చుకోవడం పూర్తి అనుభవంగా అయితే మారుతుంది. ఈ వేదిక ఉపాధ్యాయులకు కూడా ఒక వరం. వారు తమ కోర్సులను రూపొందించవచ్చు, వీడియోలు అప్లోడ్ చేయవచ్చు, ప్రత్యక్ష తరగతులు తీసుకోవచ్చు మరియు విద్యార్థులతో నేరుగా కమ్యూనికేట్ చేయవచ్చు. దీంతోపాటు వారు వారి కోర్సు యొక్క పనితీరు నివేదికలు కూడా పొందుతారు. తద్వారా వారు దాన్ని నిరంతరం మెరుగుపరుచుకుంటూనే ఉంటారు. ఓ అకాడమీలో అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ప్రతి విద్యార్థి యొక్క అభ్యాస ప్రక్రియను అర్థం చేసుకునే మరియు సూచించే వేదిక. ఇది నేర్చుకోవడం సులభతరం చేయడమే కాకుండా మెరుగైన ఫలితాలను కూడా తెస్తుంది. మరి ఆన్పాసివ్ యొక్క ఈ చొరవ విద్యను సాంకేతికతో అనుసంధించడానికి ఒక పెద్ద అడుగు. మరి ఇది మన ఫౌండర్స్కి ఎందుకు ఉపయోగపడుతుంది ఓ అకాడమీ? ఖచ్చితంగా రేపు మార్కెట్లో ఎక్కువ మరి డిమాండ్గా ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడ ఓ అకాడమీ మరి ఇందులో రిజిస్టర్ అవ్వాల్సి అవ్వాలంటే ఖచ్చితంగా ముందుగా మన ఓమెయిల్తో రిజిస్టర్ అవ్వాలి. తర్వాత ఇందులో ఈ లెసన్స్ పిల్లలకు, అధ్యాపకులు మరి ఇంటరాక్షన్ కోసం ఓ కనెక్ట్ ఉండాలి. అదేవిధంగా ఒక సరైన క్రమశిక్షణగా మరి ఈ టీచింగ్, ఈ కోర్స్ అనేది జరుగుతుందా లేదా అనేది ఓ ట్రాకర్ ఉంటుంది. ఈ విధంగా అన్ని యాప్లతో కంబైన్డ్తో కలయికతో కలిసి ఓ అకాడమీ అనేది వర్కౌట్ అవ్వబోతుంది. కాబట్టి మన ఫౌండర్స్కు ఈ ఓ అకాడమీ అనేది చాలా అమౌంట్ జనరేట్ చేయొచ్చు ఫ్యూచర్లో. ఎందుకంటే ఇప్పటికే పదహారు వందల యూనివర్సిటీలు ఓ అకాడమీ కోసం రిజిస్ట్రేషన్ అవి అయి ఉన్నాయి. కాబట్టి మార్కెట్ క్యాప్ను ఓ అకాడమీ అనేది చాలా భవిష్యత్తులో పెద్దగా రాబోతుందన్నమాట. మరి ఆన్పాసివ్ యొక్క ఈ విప్లవం అనేది రాబోయే రోజుల్లో విద్యారంగంలో మరి కొత్తగా రాబోతుంది. ఓ అకాడమీ త్వరలో రాబోతుంది. మరి అది ప్రారంభించిన వెంటనే లక్షలాది మంది విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల జీవితాలను మార్చే అవకాశం ఉంది. కాబట్టి ఫైనల్గా మనం ఓ అకాడమీ గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఓ ఆన్పాసివ్ ఓ అకాడమీ అనేది భవిష్యత్ ఆధారిత all driven e learning platform. ఇది నేర్చుకోవడం మరియు సముపార్జన రెండింటిలో కొత్త అధ్యాయాన్ని జోడిస్తుంది. ఇది నేర్చుకోవడాన్ని ఆసక్తికరంగా మార్చడమే కాకుండా మరింత ప్రభావవంతంగా మరియు బహుమతిగా కూడా చేస్తుంది. ఇది భవిష్యత్తులో ప్రపంచ విద్యారంగంలో గేమ్ చేంజర్గా ఖచ్చితంగా మారుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఫౌండర్స్, మరి మనకున్న యాప్స్ అన్నీ చాలా పవర్ఫుల్ అన్నమాట. అలాంటి వాటిని యాజ్ సార్ సెలెక్ట్ చేసుకున్నారు. ప్రపంచంలో మానవాళికి ఏది అవసరమో దాన్నే ఈ మరి ఇంత చక్కగా చాలా అద్భుతంగా మరి తీ పూర్తి చేశాడు. ఇవి భవిష్యత్తులో రేపు పబ్లిక్ లాంచ్ కాగానే ఒక్కోటి ఒక్కో విధంగా మరి ప్రపంచాన్ని బ్లాస్ట్ చేయనున్నాయి. ఖచ్చితంగా మరి ఫౌండర్స్ అయితే ఇవన్నీ యాప్స్ వల్ల చాలా సంతోషంగా వారి జీవితాలు మారబోతున్నాయి. కాబట్టి అందరం గెలవబోతున్నాం founders. We are in it win it. Jai OnPassive, Jai Ash Mufareh sir.